Nag Ashwin డైరెక్షన్లో Prabhas హీరోగా kalki సినిమా విడుదలైంది. అందరూ ఇప్పుడు మాట్లాడుకుంటున్న ఈ సినిమా గురించి నేనేం చెప్పను, కానీ అసలు kalki ఎవరు, ఆయన అవతారానికి పరమార్థం ఏంటి, kalki అసలు కథ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. శ్రీ మహావిష్ణువు దశావతారమే kalki. కలిపురుషుడి ప్రభావంతో భూమిపై ధర్మం అనే మాట పూర్తిగా మాయమైపోయిందంటూ దేవతలంతా శ్రీ మహావిష్ణువు దగ్గర మొరపెట్టుకున్నారు. స్వామి, ధర్మ సంస్థాపనం దిశగా మీరు భూమిపై అడుగు పెట్టాల్సిన సమయం ఆసన్నమైందని కోరారు. సరే అన్న మహావిష్ణువు kalki అవతారంలో శంబల అనే ప్రాంతంలో విష్ణుయశుడు సుమతి దంపతులకు తాను జన్మిస్తానని చెప్పారంట. ఇక వైకుంఠం నుంచి కిందకు బయలుదేరుతుండగా లక్ష్మీదేవి, భూదేవి, గరుత్మంతుడు వీళ్ళంతా వాళ్ళకున్న సందేహాలను విష్ణుమూర్తి ముందు పెట్టారు. లక్ష్మీదేవి ఏమో, స్వామి మీరు శంబల్లో kalkiగా జన్మిస్తారు సరే, మరి నేను మిమ్మల్ని ఎలా చేరుకోగలను అంటే విష్ణుమూర్తి, నువ్వు సింహళ దేశంలో ఒక రాజుకి పద్మావతిగా జన్మిస్తావని చెప్పారట. వెంటనే లక్ష్మీదేవి, రుక్మిణీదేవిలా జన్మించి చాలా అగచాట్లు పడ్డాను, మిమ్మల్ని చేరుకోవడానికి ఎన్నో బాధలు అనుభవించాను, మళ్ళీ ఇప్పుడు నేను ఇదంతా చేయలేను అని చెప్పారంట. అప్పుడు విష్ణుమూర్తి, నీకు పరమేశ్వరుడి నుంచి ఓ వరం వస్తుంది, ఆ వరమే నీకు శాపం అవుతుంది, మళ్ళీ ఆ శాపమే వరంగా మారి నన్ను చేరుకునేలా చేస్తుంది అని చెప్పారట. ఆ తర్వాత భూదేవి గరుత్మంతుడి సందేహాలను నివృత్తి చేసి శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి ధర్మ సంస్థాపనార్థం భూమి మీదకి బయలుదేరారు. వైశాఖ శుద్ధ ద్వాదశి రోజు శంబలలో విష్ణువు ఇంట జన్మించారు. kalki ఇంకా రాబోతున్నాడు కదా, మరి ఇవన్నీ ఎలా చెబుతున్నారనే సందేహం మీకు రావచ్చు. అయితే పురాణాల్లో kalki పుట్టుక గురించి భాగవత పురాణం, బ్రహ్మ వైవర్త పురాణంలో ఇదే ప్రస్తావించి ఉంది. వైకుంఠం నుంచి వచ్చిన విష్ణుయశుడి ఇంట జన్మించిన స్వామిని చూసేందుకు దేవతలంతా తరలి వచ్చారు. సకల ఉపచారాలు చేశారు. సప్త చిరంజీవులంతా దర్శనం చేసుకోవాలని వచ్చారు. కృపాచార్యులు, అశ్వత్థాముడు, పరశురాముడు, వేదవ్యాసుడు సహా సప్త చిరంజీవులు కూడా భిక్షకుల రూపంలో వచ్చి ఆశీర్వదించి kalki అనే పేరు పెట్టారు. కల్కము అంటే పాపం అని అర్థం. పాపాన్ని పోగొట్టేవాడు కాబట్టే kalki. వయసు పెరిగిన తర్వాత ఉపనయనం చేసి విద్యాభ్యాసం కోసం kalkiని పంపించారు. తానే మహావిష్ణువు అని తెలియక గురుకులం వెతుక్కుంటూ బయలుదేరాడు kalki. మార్గమధ్యంలో మహేంద్ర పర్వతం దగ్గర పరశురాముడు ఆ బాలుణ్ణి కలిసి తీసుకువెళ్ళి సకల విద్యలు నేర్పించాడు. గురుదక్షిణగా ఏం కావాలని kalki అడిగితే అప్పటి వరకు తాను సాధారణ బాలుణ్ణి అనే ఆలోచనలో ఉన్న kalkiకి అవతార ఆంతర్యం ఏంటో చెప్పారట పరశురాముడు. కలి సంహారం కోసం జన్మించిన నారాయణుడు అధర్మంతో నిండిపోయిన భూమిపై ధర్మ సంస్థాపన చేసేందుకు భూమి మీదకి వచ్చావు అని చెప్పారట. అప్పటికి తానెవరో స్ఫురణకు వచ్చింది. పరశురాముడి మాటలు విన్న kalki విద్యాభ్యాసాన్ని ముగించుకుని వెళ్ళిన తర్వాత పార్వతీ పరమేశ్వరుల కోసం తపస్సు చేశారు. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు గారుడం అనే తెల్లటి గుర్రాన్ని ప్రసాదించాడు. ఇదే విష్ణువు వాహనం గరుత్మంతుడు. భారమైన ఖడ్గాన్ని ఒకటిచ్చి ఇదే భూమి భారాన్ని తీరుస్తుంది అని చెప్పాడట. ఆ తర్వాత సర్వజ్ఞుడు అనే మాట్లాడే చిలుకను కూడా ప్రసాదించాడు. ఈ చిలుక ఎందుకని kalki అడిగితే మీ కథను మలుపు తిప్పేదే ఈ చిలుక అని చెప్పి అంతర్ధానమయ్యాడట శివుడు. సింహళ దేశంలో బృహద్వజుడు కౌముది అనే రాజకుటుంబంలో పద్మావతిగా జన్మించింది లక్ష్మీదేవి. చిన్నప్పటి నుంచి నారాయణుడి ఆలోచనలోనే ఉండే పద్మావతి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం తపస్సు చేసింది. ప్రత్యక్షమైన శివుడు విష్ణువుతో పాణిగ్రహణం జరుగుతుందని వరమించాడు. అసలు నారాయణుడు ఎవరో ఎలా గుర్తించాలని అడిగిందట పద్మావతి. శ్రీ మహావిష్ణువు తప్ప ఇంకెవ్వరు నిన్ను కామభావనతో చూసినా వాళ్ళు కూడా స్త్రీలుగా మారిపోతారని చెప్పారట శివుడు. ఆ విషయాన్ని తండ్రికి తెలియజేసింది పద్మావతి. తండ్రి వెంటనే స్వయంవరం ఏర్పాటు చేశాడు. కానీ అక్కడికి వచ్చిన మహారాజులంతా పద్మావతిని చూసి మోహించి వెంటనే స్త్రీలుగా మారిపోయారు. అప్పటి నుంచి రాజభవనం నుంచి బయట అడుగు పెడితే చాలు పద్మావతి అందాన్ని చూసి ఆశ్చర్యపోయిన యువకులంతా స్త్రీలుగా మారిపోవడం మొదలైంది. అప్పటి నుంచి రాజభవనం దాటి వెళ్ళడం మానేసింది పద్మావతి. కేవలం స్త్రీల మధ్యలోనే గడిపేది. ఆ బాధను అనుభవించలేక అగ్నిప్రవేశం చేసుకునేందుకు సిద్ధపడింది. ఆ సమయానికే సర్వజ్ఞుడు చిలుక అక్కడికి వచ్చి ఏం జరిగింది అని అడిగింది. చిలుక మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయిన పద్మావతి తనకు శివుడిచ్చిన వరం గురించి చెప్పింది. అప్పుడు శంబలలో జన్మించిన నారాయణుని గురించి చిలుక చెప్పిన మాటలు విని తన జాడ స్వామివారికి చెప్పమని కోరింది. చిలుక నుంచి సందేశం విన్న నారాయణుడు వెంటనే శ్రీలంకలో ఉన్న కారుమతి అనే నగరంలో ప్రవేశించాడు. అక్కడ సరోవరం దగ్గరకు వచ్చి అక్కడి నుంచి చిలుకను దూతగా పంపించాడు. ఆ మాట వినగానే జన్మ ధన్యమైందని భావించి పరుగున చెలికత్తెలతో సరోవరానికి వెళ్ళింది పద్మావతి. అయితే మనసులో సందేహం, చెలికత్తెల వెనక దాక్కుని నారాయణుడిని చూసింది. ఏమో ఎదురుపడితే తను నారాయణుడు కాకపోతే స్త్రీగా మారిపోతాడనే భయంతో ఆగిపోయింది. అది గమనించిన నారాయణుడి పిలుపు విని పరుగున వెళ్ళి కాళ్లపై పడి నమస్కరించింది పద్మావతి. స్వయంగా శ్రీ మహావిష్ణువే kalkiగా వచ్చిన సంగతి తల్లిదండ్రులతో చెప్పి పరిణయమాడింది. ఇన్నాళ్ల ఆలస్యంగా పరిహారంగా ఏం వరం కావాలో కోరుకో అన్న kalkiతో ఇన్నాళ్ళు తనను చూసి స్త్రీలుగా మారిపోయిన వారికి పూర్వరూపాన్ని ఇవ్వండి అని అడిగింది. ఆ తర్వాత పద్మావతిని తీసుకుని శంబల నగరానికి బయలుదేరాడు kalki. kalki పద్మావతికి జయ విజయులు అనే సంతానం కలిగారు. వాళ్ళిద్దరూ తండ్రి దగ్గరికి వచ్చి, నాన్నగారు మీరు అశ్వమేధ యాగం రాజసూయ యాగం చేసి భూమిని పాలిస్తే చూడాలనుంది అని కోరారు. అప్పుడు దండయాత్రకు బయలుదేరాడు kalki. మొదటగా kalki వెళ్ళిన ప్రదేశం కార్త వీర్యార్జునుడు పాలించిన పరశురాముడు జయించిన మాహిష్మతి రాజ్యం. అప్పటికి ఆ రాజ్యంలో కలి ప్రభావం ఏమాత్రం లేదు, ధర్మపైన పాలనే సాగుతోంది. అక్కడ విశాఖయూపుడు అనే రాజుపై దండయాత్రకు వెళ్ళగా ఆ మహారాజు kalkiతో కలిసి రాజసూయ యాగం చేసేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు ఇద్దరూ కలిసి కీటకపురం అనే ప్రదేశానికి వెళ్ళారు. కలి ప్రభావంతో నిండిపోయిన ఈ ప్రదేశం నుంచి ధర్మ సంస్థాపన కోసం అడుగులు వేయాలని kalki భావించారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది తర్వాతి కథనంలో తెలుసుకోండి.